అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. దేవుడికే మహిమ కలుగును గాక. ఆమేన్. ఓ ఒక పాట పాడుకు. ఓ మహిమ మేఘమా, ఈ స్థలమును నింపుమా. ఓ మహిమ మేఘమా, ఈ జనులను నింపుమా. ఎడబాయని మేఘమా, నాలో నిలిచే మేఘమా. ఎడబాయని మేఘమా, నాలో నిలిచే మేఘమా. ఆత్మ మేఘమా, పరిశుద్ధాత్మ మేఘమా. ఆత్మ మేఘమా, పరిశుద్ధాత్మ మేఘమా. నా మాటలో, నా పాటలో, నా చూపులో, నా నడతలో నీ ఉండుమయా. గ్లోరీ. నా మాటలో, నా చూపులో, నా పాటలో, నా నడతలో నీ ఉండుమయా. ఎడబాయని మేఘమా, నాలో నిలిచే మేఘమా. ఎడబాయని మేఘమా, నాలో నిలిచే మేఘమా. ఆత్మ మేఘమా, పరిశుద్ధాత్మ మేఘమా. యేసయ్య పరిశుద్ధాత్ముడు. ఆత్మ మేఘమా, పరిశుద్ధాత్మ మేఘమా. యేసు రా పా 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 పా. ప్రేమ చూపు దైవమా, సర్వోన్నత మేఘమా, నన్ను ఏలు పరిశుద్ధాత్ముడ స్తోత్రం అయ్యా. ప్రేమ చూపు దైవమా, నన్ ప్రేమ చూపు దైవమా, సర్వోన్నత మేఘమా, నన్ను ఏలు పరిశుద్ధాత్ముడ స్తోత్రం అయ్యా. ఎడబాయని మేఘమా, నాలో నిలిచే మేఘమా. ఎడబాయని మేఘమా, నాలో నిలిచే మేఘమా. యేసయ్యా ఆత్మ మేఘమా, డాడీ పరిశుద్ధాత్మ మేఘమా. రహదరబ. నాలో ఏమీ లేదయ్యా, కనికర పూర్ణుడా, కనికరించు నాయన, పరిశుద్ధాత్ముడా నాయనా ప్రభా, ఈ దేశాన్ని కాపాడు నాయన, ఈ ప్రజల్ని కాపాడు ప్రభా. అయ్యా విజయవాడ వరద బాధితులు అయ్యా ఎంతోమంది తిండి లేక బాధపడుతూ దుఃఖపడుతున్నారయ్యా. వాళ్ళకి వరదలు సృష్టించిన దేవా, వాళ్ళ మీద ఉగ్రత తగ్గించు నాయన. అయ్యా నీ రాకడ వస్తుందయ్యా, ఎక్కడికెక్కడ నాయన అవన్నీ జరుగుతున్నాయి ప్రభా. దేవా నిన్ను నమ్ముకోలేని బిడ్డలు నమ్ముకోవడానికి సహాయం తండ్రి. అయ్యా వరదలను తగ్గించిన ఆయన, భూకంపాలు ఇవన్నీ పాపం పెరిగిపోతుంది. సృష్టికర్త అయిన దేవానికి వందనాలు తండ్రి. నాయన ఈ రాకడంత తబ్బి దబడా బాబా బాబా రహదర బాబా బాబా ఎస్ రా బాబా బాబా బాబా. Holy Spirit, Holy Spirit, thank you నాయన. బిడ్డల్ని కాపాడు తండ్రి. విజయవాడ ప్రాంత బిడ్డల్ని కాపాడు, విజయవాడ ప్రాంత బిడ్డల్ని కాపాడు రబాబాబా తండ్రి. ఆ బిడ్డలను కాపాడు నాయన, ఆ బిడ్డలు రక్షించు నాయన, ఆ బిడ్డలు క్షేమంగా ఉండాలి అయ్యా. ఉండడానికి, కట్టుకోవడానికి, తినడానికి సమృద్ధిగా దయచే తండ్రి ఆ బిడ్డలకి. తండ్రి నిన్ను తెలుసుకోలేని బిడ్డలు తెలుసుకోవాలి ప్రభు. అయ్యా నాయన, ఎక్కడైతే ఎక్కువ వరద ఉందో ఆ వరదను తగ్గించిన ఆయన పరిపూర్ణ శక్తితో నాయన అధికారులు కాపాడు నాయన, అధికారులు దీవించిన అయా శాఖలలో రీహధర పరిశుద్ధాత్మ వివాహమయ్యే ఘనమైన వివాహం జరుగుతుందయ్యా. నిజమైన దేవుడు అయ్యా, నీక నీకు అసాధ్యం అంటూ ఏది లేదు ప్రభా. ప్రభా ఒక్కటే కాదు నాయన, అనేక అద్భుతాలు నాకు చేసే దేవుడు ప్రజలకి కూడా అద్భుతాలు చేస్తాం ప్రభా. పరిశుద్ధాత్మ హలపాప నా మీద ఎంతో ప్రేమ ఉంది ప్రభా, నీకు నీ ప్రేమను వ్యక్తం చేస్తున్నాను ప్రభు. ఆశీర్వదించబడునుగాక, దీవించబడును. ఆమేన్. దేవుడు వాక్యం చెప్పుకుందాము. ప్రభా మీరు మాతో మాట్లాడమని, మా పైన ఆత్మ కుమ్మరించమని అడుగుతున్నాను. Praise Lord, praise lord అండి. దేవుడికే మహిమ కలుగును గాక. మనం వాక్యం చెప్పుకుందాం రండి మనం.
హల్లెలూయా. హెబ్రీ పత్రిక హెబ్రీ పత్రిక అండి. హెబ్రీ పత్రికలో పన్నెండో అధ్యాయము పదమూడు. అందరితో సమాధానము పరిశుద్ధత కలిగి ఉండుట ప్రయత్నించుము. పరిశుద్ధత లేకుండా ఎవడు ప్రభును చూడు. భయపడకూడదా? హల్లెలూయా. భయపడకూడదు. దేవుళ్ళు ఎక్క ఎక్కడ ఉంటుందండి? మనం దేవుని ప్రార్థన చేస్తాము, దేవుని అన్నీ చేస్తాం, కానీ దేవుడు ఇక్కడ పరిశుద్ధత లేకుండా దేవుణ్ణి చూడలేవు. నువ్వు సమాధాన పడాలి, మనుషులతో సమాధాన పడాలి, అలాగే సమాధాన పడాలి, పరిశుద్ధత కలిగి ఉండడానికి ప్రయత్నం చెయ్యాలి. అలాగే పరిశుద్ధత లేకుండా ఎవడనూ ప్రభువును చూడడు. మీలో ఎవడైనను దేవుని కృపను పొందకుండా తప్పిపోనేమో అని. ఎవరైనా దేవుని కృప పొందకుండా తప్పిపోయినట్లయితే చేదైనా చేదైన వేరు ఏదైనాను మొలిచి కలవరప కలవరపరచుట వలన అనేకులు అపవిత్రులై పోదురేమో అని. ఒక పూట జ్యేష్ఠత్వం కొరకు హక్కును అమ్మేసిన ఏశావు వంటి భ్రష్టులై వ్యభిచారులై ఉండునేమో అని జాగ్రత్తగా చూసుకోవాలి. ఆమేన్. ఏశావు ఏశావు తన ఆశీర్వాదాన్ని పోగొట్టుకున్నాడు. అయితే కన్నీళ్ళు విడుచు శ్రద్ధగా వెదికాడు. తర్వాత వెతికిన మారు మనసు పొందిన సదావకాశం పోగొట్టుకున్నాడు. హల్లెలూయా. ఏశావు అవకాశం పోగొట్టుకున్నాడు, ఇస్సాకు ఆశీర్వాదం పొందుకున్నాడు. మనం ఏ ఏశావు వంటి వారుగా చాలామంది ఉంటున్నారు. అలా ఉండకూడదని దేవుడు చెప్తున్నాడు. దేవుని కృప పొందుకోవాలి, తప్పిపోకూడదు. దేవుని యొక్క కృప పొందుకోవాలి, ఆయన ఆత్మ అభిషేకం పొందుకోవాలి, ఆయన ఆత్మతో సత్యంతో దేవుని ఆరాధించే బిడ్డలుగా ఉండాలి. హల్లెలూయా. ఆయన దేవుణ్ణి ఆరాధించడానికి ఏదో కొద్దిపాటి ప్ర ప్రళయం వచ్చినట్టుగా ఏదో ఈ రోజున సృష్టికర్త అయిన దేవుడు వరదలకి కారణం ఎక్కడ పాపం మునిగి ఎక్కడ పాపం ముందుగా ఎక్కువైపోతుందో అక్కడ హెచ్చరిస్తూ దేవుడు వరదలు సూచిస్తున్నాడు. ఇవన్నీ దేవుడు రాకడ సూచనలు. దేవుడు త్వరలోనే మనకి మన మధ్యకి రాబోతున్నాడు. ఆ వచ్చే ముందు ఇవన్నీ నాయన యుద్ధాలు ఇవన్నీ యొక్క నష్టాలు ఇవన్నీ జరగడం కావ కా కారణం ఏంటంటే దేవుడు రాకడ సిద్ధపాటుగా ఉంది, త్వరలోనే వస్తుంది. ఆయన రాకడ సూచనలు ఇవి. హల్లెలూయా, thank you. ఈ రోజున దేవుని ఈ వాక్యం వింటున్న బిడ్డలారా, దేవుని స్తుతి స్తుతించడమే కాదు, దేవుడు కృప పొందుకున్నామా, పరిశుద్ధత కలిగి ఉన్నామా, ఆశీర్వాదం పొందుకుంటున్నామా, తప్పుపోతున్నామా, దేవుళ్ళు ఎడల ఆయన కృప పొందుకోవాలి. ఏమే కృప ఉండాలి, పరిశుద్ధత ఉండాలి. అప్పుడే నువ్వు ప్రభువుని చేరుకుంటావు, అప్పుడే నువ్వు దేవుని శక్తి పొందుకుంటావు, దేవుని ఆత్మ పొందుకుంటావు. హల్లెలూయా. దేవుని శక్తి మిమ్మల్ని తాకునుగాక. ఈ కొద్ది వాక్యం దేవుడు దీవించునుగాక. ప్రైజ్ లార్డ్ అందరికీ. ప్రభువా, ఎవరైతే ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ నాయన దేవుని వాక్యం వింటున్నారో తండ్రి, ఈ వాక్యాన్ని నాయన బిడ్డలతో మాట్లాడి, సృష్టికర్త అయిన దేవా, ఈ రాకడ రాకముందు మమ్మల్ని నీ పరిశుద్ధతలోని నీ యొక్క కృపలో నింపమని, ఆశీర్వాదం పోగొట్టుకున్న వారు పోగొట్టుకోకుండా మళ్ళీ దీవించి పోగొట్టుకున్నవన్నీ తిరిగి పొందుకునే కృపను దయచేయమని యేసుక్రీస్తు నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మిమ్మల్ని దీవించును గాక. God bless you.